ధర్మం అయితే ఒకటింది, చట్టం అయితే ఒకటి ఉంది, సామాజిక న్యాయం అయితే ఒకటి ఉంది.
ధర్మం ఏంది
ధర్మం అయితే నూటికి నూరు భాగాలు ప్రవీణ్కి ఇవ్వాలి. ఎందుకంటే కనుక అతను ఇన్ఛార్జిగా కొనసాగినాడు కాబట్టి, కష్టకాలంలో ఉన్నాడు కాబట్టి, ఈ వరదరాజరెడ్డి సురేష్ నాయుడు లేరు కాబట్టి, పార్టీ జెండా అతనే పట్టుకొని వచ్చినాడు కాబట్టి, శక్తిపరుడైనా శక్తి విహీనుడైనా ధర్మం అయితే అతనికి ఇవ్వాలి. నెక్స్ట్ ఇంకా ఇవ్వాల.
చెప్పు. మూడు ఆ,
ఇంకోటి సామాజిక ధర్మం చెప్పినే, అది సామాజిక ధర్మం అంటే కన్నా వరదరాజరెడ్డి గారికి చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ స్వార్థముతో, అంటే ఏమని, నాకు వాడు ముఖ్యం కాదు వీడు ముఖ్యం కాదు, కొద్దిగా ఎన్నికల్లో నాకు ఏమన్నా పోటీ గీటీ ఇచ్చేదానికి, అంటే ఎన్నికలు జరుపుకునేదానికి, ఇది ఓటు వేయించుకునేదానికి కాదు, ఎన్నికల అడ్మినిస్ట్రేషన్ చేసుకునేదానికి అర్హత కలిగిన వాడు వరదరాజరెడ్డి కాబట్టి వరదరాజరెడ్డికి ఇయ్యచ్చా అనే కోణంలో ఆలోచన చేసినప్పుడు అది ఆ ధర్మం, ఆ చట్టం. కానీ ఇంకొకటి ఉంది, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన సామాజిక ధర్మం, ఆయన పార్టీ సామాజిక ధర్మం. నాకు ఓడిపోయేటప్పుడు వీడు లేదు వాడు లేదు, ఎవడు లెక్క ఎక్కువ ఇచ్చి ఎవడు ఎక్కలు ఎక్కువ పెడితే వాడే అంటాడు. అప్పుడు సురేష్ నాయుడు డబ్బు ఎక్కువ పెట్టాలన్నా పార్టీకి లెక్క ఇవ్వాలన్నా సురేష్ నాయుడుకి ఇవ్వాలా. కొద్దిగా ఏదైనా ఎలక్షన్లో సుత్సాం దెబ్బ ముసలోడైనా బసిరెడ్డి మేలు అనుకుంటే వరదాడికి ఇవ్వాలా. కానీ ధర్మము న్యాయం అయితే మాత్రం ప్రవీణ్కి ఇవ్వాలి. ప్రవీణ్కి ఎప్పుడైతే టికెట్ ఇయ్యడో చంద్రబాబు నాయుడు, అప్పుడు తప్పనిసరిగా ఆయన రాంగ్ ఇండికేషన్స్ కార్యకర్తలకు పంపించినోడు అవుతాడు.
నైతిక విలువలు.
ఇంకా వాళ్ళ ఇష్టం. అయితే ఇది నువ్వు అడిగినా వాడి సమాధానం చెప్పినా ఇది నా పార్టీకి సంబంధించిన అంశం కాదు, వాళ్ళ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.